మీరు చూసుకుంటే 2021లో బై ఎలక్షన్ వస్తే ఆ స్కీమ్ ముందుకు తీసుకొచ్చి ఓట్ల కోసం 2023 వరకు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నాడు, ఇక్కడ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీ ఉన్నాడు, విప్పు ఉన్నాడు. మరి ఎందుకు మొత్తం శాచురేషన్ వాళ్ళు ఇవ్వలేకపోయినరు? ఎవరు ఆపినరు వాళ్ళని? మరి మొన్న అతను దళిత బంధు ఇయ్యాలి చెయ్యాలి అని అంటున్నారు. ఆపింది కౌశిక్ రెడ్డి. మా ప్రజాప్రభుత్వం వచ్చిన, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత సంఘాలు కానివ్వండి, ఏవైతే ఈ దళిత బంధు సాధన సమితి అని చెప్పి కొంతమంది ఆ సంబంధించిన నాయకులు కానివ్వండి, మా దృష్టికి తీసుకొచ్చి మేము ఇక్కడున్న ఏదైతే జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మేము అడిగి మరి ఇక్కడ వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, అది మనం ఇస్తే వాళ్ళ జీవితాల్లో ఒక మార్పు వస్తుంది అని చెప్తే మరి జనవరి నెలల మరి మేము ప్రొసీడింగ్ తీసుకొచ్చినాం గ్రౌండింగ్ చేయాలని. నీకు చిత్తశుద్ధి ఉందా? ఎందుకు గుట్టుంటేనే నోరు పాడేసుకున్నావు? దళితులపై ఎందుకు రెచ్చగొడుతున్నావు? ఇప్పటికి కూడా దళిత బంధు ఇచ్చింది నేను మాట ఇచ్చినాం అప్పుడు అనేక సార్లు. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది, ఇక్కడ మేము తీసుకొస్తామని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం జనవరిలో ప్రొసీడింగ్ తీసుకొచ్చినాం. ఇప్పుడు దాని తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ తర్వాత దాదాపు 600 యూనిట్లకు డబ్బులు 2 లక్షల లోపు ఉన్నాయి. 600 700 వరకు ఆల్రెడీ ప్రాసెస్ అయినాయి. ఏవైతే వాళ్ళ యూనిట్లు పెట్టుకున్నారో వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అయినాయి. దాదాపు 5 లక్షల వరకు 86 నుంచి 100 అప్లికేషన్లు ఆల్రెడీ ప్రాసెస్ అయినాయి, అది కూడా పడ్డాయి. ఇది నిరంతర ప్రక్రియ. ప్రతి ఒక్క లబ్ధిదారులకి అందించేంత వరకు, ఆ డబ్బు శాచురేషన్ అయ్యేంత వరకు దళిత బంధు అనేది మేము మా ప్రభుత్వమే దాన్ని తీసుకొచ్చినాం. ఏదైతే ఆగుందో కౌశిక్ రెడ్డి ఆపిండ్రో దాన్ని మళ్ళా మేము దాన్ని గ్రౌండింగ్ చేసేంత వరకు మేమే దాన్ని తీసుకొచ్చి ప్రజల వద్దకు తీసుకుపోతున్నాం, లబ్ధిదారులకు తీసుకుపోతున్నాం. కాబట్టి ఎవరు దళారీ వ్యవస్థలో మోసపోకండి. దయచేసి అధికారుల దగ్గర పోండి. ఒక రోజు ఆలస్యమైనా అటు ఇటు అయినా ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు మీ అందరికీ దళిత బంధు మీ అకౌంట్లో ఏదైతే మీ యూనిట్ పెట్టుకున్న అకౌంట్లో పడేటట్టు మేము చేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.